ఈ రోజుల్లో పెళ్లికి ముందు ఫోటోషూట్ అనేది సర్వసాధారణం అయిపోయింది. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిలో ఈ ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్లను ప్లాన్ చేసుకుంటున్నారు. దాంట్లో భాగంగానే కొంతమంది పిచ్చి పట్టి వైరల్గా మారాలి అన్న ఉద్దేశంతో ప్రాణాల మీదకు తెచ్చుకున్నటువంటి ఫోటోషూట్లను కూడా చేస్తున్నారు. అలాంటిదే ఓ ఘటన మహారాష్ట్రలోని డ్యూక్ నోస్ అనే పర్వతం మీద లోనావాలా మరియు కండాలాకు చెందిన ప్రదేశంలో జరిగింది. ఇది పర్యాటకులు ట్రెక్కింగ్ కు ఉపయోగించేటువంటి కొండ. ఓ జంట రెండు కొండల మధ్య ఊయల వేసి దాని మీద డ్రోన్తో ఫోటోషూట్ను ప్లాన్ చేశారు. అయితే అది చూడడానికి ఎంతో భయానకంగా ఉందని ఎంతో మంది నెటిజన్లు వారి మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్ కోసం అంత అడ్వెంచర్ అవసరమా అంటూ ఎంతో మంది వారి మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కానీ అది మాకు చాలా క్రేజీగా ఉందని, అలా చేయడం మా వైవాహిక జీవితానికి తొలిమెట్టుగా నిలుస్తుందని ఆ జంట చెప్తున్నారు. అయితే ఎంతో మంది నెటిజన్లు ఇలాంటి వారి మీద తగిన చర్యలు తీసుకోవాలని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇప్పుడు వాళ్ళు ప్రీ వెడ్డింగ్ షూట్ చేసినటువంటి వీడియోస్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. మరి వైరల్ కావడం కోసం ఇలాంటి పిచ్చి పనులు చేస్తున్నటువంటి ఇలాంటి వారిపై మీ అభిప్రాయం ఏంటి?